ఇంకోటి, ఫస్ట్ నుంచి కూడా నీ ఫిలిమ్స్ అన్నీ కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు గమ్యం తీసుకున్నా అండ్ ప్రస్థానం మెయిన్, అంటే ఎంత వెయిట్ ఉన్న క్యారెక్టర్లు జనరల్గా భయపడతారు. అంటే అలాంటి కథ వినగానే అమ్మో ఇంత వెయిట్ ఏజ్ అంటే కొంచెం ఫస్ట్ భయం వేస్తుంది.
అప్పటికి మళ్ళీ ఏజ్ ఒకటి,
అంటే ఇది చాలా పర్ఫామ్ చేయాల్సిన ఆ ఛాలెంజ్ అనేది నీకు ఫస్ట్ నుంచి ఇష్టం. ఈవెన్ అమ్మ చెప్పిన దగ్గర నుంచి మొదలు పెడితే యాక్టింగ్ ఛాలెంజ్ అనేది బాగా ఎంజాయ్ చేస్తాను.
రైట్, చేయను అసలు ఎప్పుడైనా.
నార్మల్గా ఉంది ఇందులో నేను చేయడానికి ఏం లేదులే కానీ సినిమా ఆడేస్తుంది, సినిమా ఆడుతుంది కానీ నేను చేయడానికి ఏం లేదు అలాంటి కథలు చాలా రిజెక్ట్ చేస్తున్నాను, నాకు తెలుసు అది క్లియర్గా.
అవును,
సో ఆ డెసిషన్ మేకింగ్ ఎలా వచ్చింది అసలు?
డెసిషన్ మేకింగ్ మెయిన్ ఇప్పుడు డైరెక్టర్గా మీరు ఇప్పుడు ఒక కథను చూపించారనుకో, కథను చెప్పారనుకో, మీ ఇంటెన్షన్ ఏంటి, మీరు నా నన్ను ఏం చూపిస్తారనేది నాకు ఒక కిక్ ఉంటుంది కదా ప్రతి యాక్టర్కి.
అవును అవును అవును
ఇప్పుడు నేను Sharwanand ఉన్నాను అనుకో, ఎన్ని సినిమాలు చేయగలను, బోర్ కొట్టేస్తుంది.
ట్రూ, లిమిటెడ్, చాలా లిమిట్ ఉంటుంది.
సో డిఫరెంట్ కథలు చెప్తూ మీరు చెప్పే ఇంటెన్షన్, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నీ సినిమా ఉంది పడి పడి, రన్ రాజా రన్ మహానుభావుడు ఎక్స్ప్రెస్ ఒక మీటర్ అయితే, Padi Padi is my favourite film, though it didn't work out అయిన పక్కన పెడితే, యాజ్ అన్ యాక్టర్ అరే కొత్తగా చూపించాడు నన్ను, అరే నాకు నేనే అబ్బా హీరోలా ఉన్నాను అన్న ఫీలింగ్. సో ఇవన్నీ ఏంటంటే it's your perception కదా, it's not my vision, so it's your vision.
true,
ఇప్పుడు Oke Oka జీవితానికి వస్తే యాజ్ అన్ యాక్టర్, లైక్ ఇప్పుడు నువ్వు కూడా మొన్న అన్నావు నా సినిమా కన్నా ఇది నీ బెస్ట్ పర్ఫార్మెన్స్ అని, what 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 he saw I don't know.
నీ బెస్ట్ till date. అవును అవును
So I surrender to him and he made me do the best, he got the best out of me.
True True
So ఇదే డెడికేషన్ నేను ప్రతి డైరెక్టర్కి చేస్తా, బట్ అది మీరు లాక్కునేదాన్ని బట్టే కదా మేం చేయగలిగేది.
అవును ట్రూ, అది కూడా
సో అండ్ సినిమా బాగాలేదనుకో, నువ్వు ఎంత బాగా చేయి అసలు వర్కౌట్ అవ్వదు.
అవును
బాగాలేని పాస్ అయిపోతావు మన యాక్టింగ్, బాగున్న సినిమాకి మేము చేస్తే దానికి ఇంకా అక్కడ వాల్యూ వస్తుంది.
ఎన్హాన్స్ అవుతుంది.
నెక్స్ట్ లెవెల్ వస్తుంది.
Yeah
నేను ఎందుకు అడిగానంటే ఇది ఈ ఫిల్మ్ ఉంది కదా Oke Oka Jeevitham, ఇది చాలా అంటే తీసేసిన తర్వాత చూసి అద్భుతం అని చప్పట్లు కొడతాం చాలా సులువు ఇట్లాంటి కథలు, ఎందుకంటే ఇవి deeper emotions more over. And దీంట్లో కొన్ని సీన్స్ అయితే లిటరలీ మూవ్ అయిపోతాం. అంటే కొన్ని రిలేషన్స్ ఉంటాయి, అవి ఎప్పటికీ దాన్ని ఏమంటారంటే స్పాయిల్ అవ్వవు, ఎప్పటికీ అన్టచబుల్ అవి, అంటే పవిత్రంగా ఉంటాయి అవి. అలాంటి ఒక రిలేషన్ మదర్ రిలేషన్. అమ్మ లేకుండా భూమి మీద ఉన్నోడు అంటే ఎవడు లేడు, అమ్మ తెలియనోడు ఉన్నాడేమో కానీ ఎవడన్నా, అమ్మ లేకుండా అయితే ఎవడు లేడు ఇక్కడ, నోబడీ is there అసలు, అంటే ఎవడు పుట్టడు కూడా కనీసం.
right right
ఇది జనరల్గా ఒక కథగా చదివినప్పుడు కానీ కథగా నెరేట్ చేసినప్పుడు కానీ, దో తన పర్సనల్ ఎక్స్పీరియన్స్ నుంచి తను రాసిన తన తన విష్ ఇదంతా ఉన్నా డెఫినెట్గా అది కనెక్ట్ అవుతుంది విన్నప్పుడు. బట్ ఇది ఈ సినిమా చేద్దామనే గట్ వస్తుంది కదా ఒకటి లోపటి నుంచి, అది చాలా తక్కువ మందికి వస్తుంది, చాలా తక్కువ మంది యాక్టర్స్కి వస్తుంది. అంటే ఇప్పుడు ఈ కథ ఎగ్జాంపుల్ ఇ- ఇ- ఇంకొకళ్ళు ఎవరికన్నా చెప్పున్నా, ఇంకొకళ్ళు ఎవరైనా వినున్నా కానీ దాంట్లో ఉన్న బ్యూటీ అంత తొందరగా కనపడదు. ఎందుకంటే అది కంప్లీట్లీ ఇన్నర్ బ్యూటీ.
రైట్
అంటే ఎక్కడో ఆ- దాని సౌందర్యం అంతా ఎక్కడుందంటే దాచేసి ఉంది మొత్తం.
రైట్
ఇట్లా దాంట్లో ఎలివేషన్ అని ఇలా అని అంటే క- మాటగా చెప్తే అర్థం కాదు అది చూస్తే కానీ కానీ నువ్వు చూసేస్తావు అది.
రైట్
అందుకనే నేను చెప్తున్నా, చాలా ప్రౌడ్గా ఉంది. ఎందుకంటే ఇట్లాంటి ఒక ఒక మెటల్ ఉన్న స్టోరీ, దాంట్లో మెటల్ ఉందని గుర్తించడం ఫస్ట్ థింగ్. అక్కడే ఆ సినిమా అయిపోయినట్టు, సక్సెస్ అయిపోయినట్టు. And very sensible director.
Yeah.